హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఇవాళ వీడియోలో మీకు ఒక ఇంటిని చూపించబోతున్నానండి. మెయిన్గా వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్లో ఇల్లు ప్లానింగ్ ఎలా కట్టుకోవచ్చు, అన్నీ కవర్ అయ్యేలాగా, అంటే అన్ని గదులు ఎలా సెట్ చేసుకోవచ్చు అనే ప్లానింగ్ నేను చూపించబోతున్నాను. హాల్ లాగా ఉంటుందండి. అంటే మెయిన్ హాల్ వచ్చేసి లోపల ఉంటుంది. ఇక్కడ ఏంటంటే బయట నుండి ఎవరైనా వచ్చినా కూడా మాట్లాడి జస్ట్ పంపించేయడానికి ఇలాగ చిన్న హాల్ ఉంటుంది. ఇక్కడ మనకి ఒక చిన్న సోఫా సెట్ ఉంటుంది అనమాట. ఇంతవరకు ఇవి కూడా చూసారు కదా, ఇంతవరకు కాలం మోడల్లో ఉంటాయి ఈ సోఫా సెట్ అది కూడా. అలానే ఇక్కడ చిన్న షోకేస్ ఉంటుంది ఈ సైడ్ కూడా. ఆ చిన్న హాల్లో నుండి ఇలా ఎంటర్ అవుతే కనుక మనకి ఇక్కడ వచ్చేసి పెద్ద హాల్ వస్తుంది. అలానే డైనింగ్ ఏరియా కంబైన్ వస్తుంది అనమాట. ఇక్కడ వాషింగ్ మిషన్ ఉంది. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ హాల్లో వస్తుంది. ఇక్కడ ఒక ఎయిర్ కూలర్ ఉందన్నమాట. మా పిల్లలైతే మీకు తెలుసు కదా, మా పిల్లల తోటి వాళ్ళే ఇంకా ఉన్నారండి. ఈడును ఇంకొకడు ఉంటాడు, ఆడు పైన ఉన్నాడు అనమాట. వచ్చినప్పుడు పరిచయం చేస్తాను. మా పెద్ద పాప సాన్వికిను, వీడి పేరు సంజు, వీళ్ళిద్దరికి టెన్ మంత్స్ డిఫరెన్స్ కరెక్ట్ గా. అట్లనే మా చిన్న పాపకిను సుజయ్కి వచ్చేసి just seven eight months difference ఉంటుంది వీళ్ళిద్దరికి కూడా ఏజ్ లో. వాడిని కూడా వచ్చినాక చూపిస్తా. ఇది హాల్ అండి. ఇక్కడ హాల్లో వచ్చేసి ఇక్కడ ఒక షోకేస్ ఉంది. అలానే దివాన్, ఇక్కడ ఇటు సైడ్ టీవీ పెట్టుకోవచ్చు. ఇటు ఒక కూలర్ వచ్చింది. ఈ ఆంటీ వచ్చేసి మా ఫేవరెట్ ఆంటీ అండి. చెప్పాను కదా ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మేము ఇక్కడే ఉండేవాళ్ళం అని. చాలా చాలా బాగా చూసుకునేవాళ్ళు నన్ను, వాళ్ళ ఇంట్లో మనుషులానే చూసుకునేవాళ్ళు అనమాట. దీని వచ్చేసి ఉమా అండి, మా సుజయ్ వాళ్ళ మమ్మీ అనమాట, మా ఫ్రెండ్. ఇప్పుడు కాదు, ఎన్నో ఇయర్స్ నుండి, ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి మేము ఫ్రెండ్స్. అలానే ఉమా వాళ్ళ వదిన, నాకు కూడా వదినే. మేమందరం చాలా చాలా క్లోజ్ గా ఉండేవాళ్ళం అండి. మా పిల్లలు పుట్టక ముందల నుండి చాలా క్లోజ్ అనమాట. నన్ను వాళ్ళ ఇంట్లో మనిషిలానే చూసుకునేవాళ్ళు బాగా. ఇందాక వదిన్ని చూపించాను కదా, ఆ అన్నయ్య అండి. ఈ సైడ్ హాల్ నుండి ఈ సైడ్ మనకి ఒక బాల్కనీకి డోర్ వచ్చిందండి. సో అంటే ఏంటంటే మెయిన్ ఇది ఇండిపెండెంట్ హౌస్ అయినా కూడా మనకి వెంటిలేషన్ చాలా బాగుంటుంది. పక్క పక్కన ఇల్లు ఉన్నా కూడా ఇటు సైడ్ డోర్ రావటం, అటు సైడ్ విండో రావటం, దీనివల్ల బాగా వెంటిలేషన్ ఉంటుంది అనమాట. వెలుతురు బాగా ఉంటుంది. అంటే ఇప్పటి ప్లానింగ్ వచ్చేసి ఎక్కువ హౌసెస్ కి వెంటిలేషన్ ప్రాబ్లం ఉంటూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఇంటికి ఏంటంటే బాగా వెంటిలేషన్ ఉంటుంది అనమాట.
అలా కాకుండా మెయిన్ ఏంటంటే మనకి అంటే భయం కూడా ఉండదు. ఎందుకంటే ఈ డోర్సే కాకుండా మనకి ఇక్కడ ఏంటంటే గ్రిల్ డోర్స్ కూడా వచ్చినాయి. అన్ని తలుపులకి గ్రిల్ డోర్స్ ఉన్నాయండి. సో భయం ఉండదు, సేఫ్టీ ఉంటుంది అనమాట. సో ఈ తలుపు తీసి పెట్టేసుకున్నా వీటికి మనం ఈ గ్రిల్ డోర్కి లాక్ వేసేసుకుంటే సరిపోతుంది. అలానే మనకి అందుకనే నాలుగు వైపులా తలుపులు వచ్చినాయి అనమాట. ఇంటికి ఏంటంటే ఫోర్ సైడ్స్ మనకి డోర్స్ ఉన్నాయి అందుకనే. కానీ ప్రతి డోర్ కి కూడా మనకి ఇలా గ్రిల్ డోర్ కూడా ఉంది. సో మనం అలాగా గ్రిల్ డోర్ వేసేసుకుంటే సరిపోతుంది. వెలుతురు వస్తుంది, గాలి వస్తుంది, సేఫ్టీ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి హాల్ నుండి ఇలా కంటిన్యూషన్ గా బెడ్రూమ్ వస్తుంది. ఇది వచ్చేసి చిన్న బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ అటు సైడ్ ఉంది. సో ఇక్కడ బెడ్, అలానే ఇక్కడ ఈ సైడ్ నుండి బ్యాక్ బాల్కనీలోకి మనం వెళ్ళొచ్చు. ఇక్కడ ఈ బట్టల స్టాండ్ ఉంది చూసారు కదా, ఇవి వచ్చేసి ఓల్డ్ మోడల్ అండి. ఇదివరకు మా ఇంట్లో కూడా ఉండేది. చూసారు కదా చక్కగా. అంటే ఇప్పుడు ఏంటంటే మనం కబోర్డ్స్ లో పెట్టేసుకుంటున్నాం, కానీ అలా కాకుండా ఇలా అయితే మనకు తీసుకోవటానికి పెట్టుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇస్త్రీ మడత కూడా పోదనమాట దీనివల్ల. ఇవన్నీ ఓల్డ్ మోడల్ కాకపోతే చాలా బాగా యూజ్ అవుతాయి మనకి. ఇక్కడ పైన సన్సైట్ కూడా ఉంది. సో చాలా సామాను పడతాయి. అంటే ఈ మనం సన్సైడ్ ఎక్కువగా పెట్టుకోవటం వల్ల ఏంటంటే మనకి వేస్ట్ గా ఉన్న సామాన్లు అన్ని కూడా పైన పెట్టేసుకోవచ్చు. ఆడ ర్యాక్ లో బట్టలు పెట్టుకోవచ్చు. అలానే బీరువా ఉంది, ఇక్కడ మంచం. అలానే ఈ బ్యాక్ వచ్చేసి మనకి ఇక్కడ బాల్కనీకి ఉంది. ఈ గ్రిల్ డోర్ చెప్పాను కదా, మెయిన్ డోర్ ఉంది, అలానే గ్రిల్ డోర్ వచ్చింది. ఈ గ్రిల్ డోర్ నుండి ఇలా బయటకు వస్తే కనుక చూసారు కదా, ఇలా ఫుల్ బట్టలు వేసుకోవటానికి బాగా ఎండ కూడా తగులుద్ది అనమాట. అందుకే బట్టలు కూడా చక్కగా ఆరుతాయి. మనకి అపార్ట్మెంట్స్ లో ఏంటంటే కొంచెం వెలుతురు ప్రాబ్లం ఉంటుంది కదండి, బట్టలు కూడా ఎండకు కాకుండా గాలి కారుతూ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే ఇండిపెండెంట్ హౌస్ వల్ల మెయిన్ చక్కగా ఎండ తగులుద్ది, హెల్త్కి మంచిది, అలానే బట్టలు కూడా మంచిగా డ్రై అవుతాయి అన్నమాట. ఇలా ఇటు బాల్కనీ వచ్చింది, అలానే ఇలా చుట్టూ బాల్కనీ వస్తుందండి, మనం చుట్టూ తిరగచ్చు. అలా అదే మోటార్ సంపు ఉన్నాయి ఇక్కడ. అలానే మనకి ఇక్కడ వచ్చేసి వాష్ ఏరియా కూడా వచ్చిందండి. ఇక్కడ బట్టలు అవి ఉతుక్కోవచ్చు. ఇక్కడ వాష్ ఏరియా వచ్చింది. హాల్ నుండి కంటిన్యూషన్ ఈ సైడ్ వచ్చేసేపాటికి మనకి ఇక్కడ డైనింగ్ టేబుల్, అలానే అక్కడ అల్మారా ఉంది, అలానే ఇక్కడ ఫ్రిడ్జ్ అనమాట. సో ఈ సైడ్ వచ్చేసి కిచెన్ అనమాట.
ఈ చెక్క బీరువా వచ్చేసి కూడా ఎప్పుడో నలభై ఏళ్ల క్రితందండి. చూసారు కదా, అప్పట్లో ఈ కనుక ఇంత స్ట్రాంగ్ గా ఉంటాయి. ఈ సైడ్ దేవుడు ఇది మందిరం వచ్చేసి మనకి వంటగదిలో పెట్టుకున్నారు దేవుడు మందిరం. అలానే మా కోసం ఉమా వంట చేస్తున్నారు, ఉమాను వదిన. ఇటు సైడ్ కూడా సేమ్ చెప్పాను కదా, ఇటు కూడా మనకి డోర్ వచ్చిందండి వంటగదిలో కూడా. అంటే మనకి ప్రతి రూమ్ లో నుండి బయటకి బాల్కనీలోకి వెళ్తాకి ఈజీగా ఉండేలాగా పెట్టుకున్నారు. ఇక్కడ కూడా గ్రిల్ డోర్ ఉంది. అన్నిటికీ అన్ని గ్రిల్ డోర్స్ కి తాళాలు వేసేసి ఉన్నాయండి. సో మనకి సేఫ్టీకి భయం ఉండదు. అలానే వెంటిలేషన్ కూడా బాగుంటుంది. పైన సన్సెట్ కూడా ఉంది. సో ఇలా ఎక్కువ సన్సెట్స్ ఉండటం వల్ల మనకి యూజ్ చేయని సామాన్లన్నీ కూడా పైన పెట్టేసుకోవచ్చు. ఇక్కడ హాల్లో వచ్చేసి సన్సెట్ లా వచ్చిందండి. అది యాక్చువల్ గా వచ్చేసి చాలా లెంత్ ఉంటుంది.
ఓపెన్ చేస్తావా?
ఆ పైన ఏంటంటే ఒక మంచం పట్టే లెంత్ ఉంటుంది అనమాట. అంటే ఈ సైడ్ బాత్రూమ్ వచ్చింది కదా, ఆ లెక్క బారు ఉంటుంది. సో మనం ఏంటంటే పాత సామాన్లు కానీ పాత కుర్చీలు ఇలా అవసరం లేని అన్ని కూడా యూజ్ చెయ్యం అనుకునే అన్ని పైన పెట్టేసుకోవచ్చు. అంటే స్టోర్ రూమ్ లాగా అనమాట. సపరేట్ స్టోర్ రూమ్ లేకు లేని వాళ్ళు ఇలా కనుక చేయించుకుంటే చక్కగా మనకి అన్ని వేస్ట్ సామాన్లు అన్ని కూడా దాంట్లో పెట్టేసుకోవచ్చు, అలా యూజ్ చేసుకోవచ్చు అనమాట స్టోర్ రూమ్ లాగా. మా అంకుల్ అండి, అప్పట్లో మేమందరం బాగుండే వాళ్ళము అని చెప్పాను కదా. అంకుల్ మేము టీవీ బాగా చూసేవాళ్ళం. ఇక్కడ వాషింగ్ మిషన్ వచ్చింది కదా హాల్. ఈ సైడ్ నుండి వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఈ సైడ్ ఇదంతా బెడ్రూమ్. ఇక్కడ డబల్ కాట్ బెడ్ ఉంది. అలానే అక్కడ బీరువా, ఇక్కడ అల్మారా, అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. అలానే ఏసీ ఉంది. ఈ సైడ్ విండోస్ కూడా చూసారు కదా, చాలా పెద్ద పెద్ద విండోస్ వచ్చాయండి. సో అలా విండోస్ వైపు వెళ్ళే ముందల ఇటు సైడ్ చూడండి, ఇటు ఒక బీరువా వచ్చింది, ఇటు ఒక బీరువా ఉంది. అలానే ఇక్కడ వెనక విండో ఇచ్చారు, బయట బాల్కనీ ముందు వైపుకి వెళ్తుంది అనమాట. అలానే ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ ఉంది. పైన సన్సెట్ చూసారు కదా, ఆ వారం కర్టెన్ వేసేసారు అనమాట. అంటే లోపల ఉన్న బయట కనిపించకుండా అలా కర్టెన్ వేసేసుకోవచ్చు. అలానే ఇటు సైడ్ ఇక్కడ బాల్కనీ వచ్చింది, అదే బాల్కనీ వైపు విండో వచ్చింది. మనకి ఇంట్లో వచ్చేసి టూ బాత్రూమ్స్ వచ్చాయి కదండి. అలానే ఇక్కడ స్టెప్స్ కింద ఇంకో బాత్రూమ్ వచ్చింది. ఇటు
ఇగో బుడ్డోడు వీడి
ఇదిగోండి, ఈడు పారిపోతున్నాడు చూసాడా. ఈడే వచ్చే సుజయ్ అండి, మా శ్రీజ కన్నా కూడా సిక్స్ మంత్స్ చిన్నోడు. చూడు, హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్.
హాయ్, ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేస్తున్నావు?
పైకి టైట్ కాచనుకుంది.
కైట్ ఎగరేస్తున్నావు? మరి మాకు చూపిస్తావా నీ కైట్? చూపించు మరి, తీసుదా.
బైక్ ఆల్రెడీ పక్కన ఉందండి. ఇది వచ్చేసి కార్ పార్కింగ్ అనమాట. ఇక్కడ కారు లోపలికి వచ్చేస్తుంది. మేము ఇప్పుడు వంటలు చేయాలని చెప్పి బయట పెట్టారు కారు, లేకపోతే ఇక్కడే కార్ పార్కింగ్ ఇక్కడే అనమాట. చూసారు కదా, వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ లోనే మీకు కంప్లీట్ కావాల్సిన అమ్యూనిటీస్ అన్ని కూడా మనం ఫుల్ఫిల్ చేసుకోవచ్చు అనమాట. సో కార్ పార్కింగ్ వచ్చింది, బైక్ పెట్టుకోవచ్చు, అలానే త్రీ బాత్రూమ్స్ వచ్చినాయి, ఎల్ షేప్ హాల్ వచ్చింది, అలానే వచ్చేసి ఇక్కడ మనకి సపరేట్ సిట్ అవుట్ వచ్చింది, అలానే చాలా షోకేస్లు వచ్చాయి. మీరు చూస్తే కనుక ఈ డోర్ కూడా చాలా బాగుంది కదండి. ఎంట్రన్స్ డోర్ కూడా చూడండి చాలా బాగుంటుంది. ఇంకా పైన వచ్చేసి డాబా పైన అనమాట. రోడ్డు మీద సాయంత్రం. ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.